మీకు తెలుసా, విష్ణుమూర్తి స్వీకరించిన ఏకైక మహిళా అవతారమైన మోహిని అవతారం ఎన్నిసార్లు వెలిసింది? సముద్ర మదనం సమయంలో మొదటి మోహిని అవతారం. పురాణాల ప్రకారం దేవతలు మరియు దానవులు అమృతాన్ని పొందేందుకు సముద్రాన్ని మదించారు. అప్పుడు అమృతాన్ని అందుకునే విషయంలో గొడవలు ప్రారంభమయ్యాయి. దానవులు అమృతాన్ని దొంగిలించేందుకు ప్రయత్నించినప్పుడు భగవంతుడు శ్రీ విష్ణువు మోహిని రూపం ధరించి తన సౌందర్యంతో దానవులను మోహింపజేసి అమృతాన్ని తిరిగి దేవతలకు ఇచ్చాడు. ఇది మోహిని అవతారానికి మొదటి ప్రస్తావన. ఇక భస్మాసురుని కథలో రెండవ మోహిని అవతారం ఉంది. భస్మాసురుడు శివుని నుంచి ఒక ప్రత్యేకమైన వరం పొందాడు. అతడు తన చేతిని ఎవరిపైనా ఉంచితే వారు వెంటనే భస్మమవుతారు. ఆ వరంతో అతడు శివుడిని హతమార్చేందుకు వెంబడించడంతో శివుడు తనను రక్షించమని విష్ణువును ఆహ్వానించాడు. ఈసారి విష్ణువు మోహినిగా మారి భస్మాసురుడిని మాయలో చిక్కించి అతను తన చేతి వేలను తలపై పెట్టేందుకు ఒప్పించాడు. ఆ విధంగా భస్మాసురుడు తనే రాక్షసంగా మారి తల మీద వేళ్లు పెట్టి భస్మమయ్యాడు. ఇక మహాభారత కాలంలో కూడా శ్రీకృష్ణుడు మోహిని అవతారం ధరించాడు. అర్జునుడికి ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరు రత్నవరుడు. ఒకసారి శ్రీకృష్ణుడు మోహిని రూపాన్ని ధరించాడు. అప్పుడు రత్నవరుడు ఆ మోహిని రూపంలోని శ్రీకృష్ణుని చూసి ప్రేమలో పడిపోయాడు. పెళ్లి చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది శ్రీకృష్ణుని లీలలో ఒక అద్భుతమైన వినోదభరితమైన సంఘటనగా చెప్పబడింది. ఇంకా మోహిని అవతారం ఎప్పుడు వెలిసిందో మీకు తెలుసా? ఇవన్నీ మన పురాణాల్లో పొందుపరిచిన కథలు. కానీ ఈ మోహిని రూపం ఎన్నిసార్లు వెలిసిందో పూర్తిగా తెలియదు. ఒక్కోసారి విష్ణుమూర్తి ఒక్కో సందర్భంలో దైవయోజన కోసం ఈ రూపాన్ని ధరించినట్లు వేదాలు చెబుతున్నాయి.